Praise the lord అండి. దేవుని పేరిట మీ అందరికీ వందనాలు. దేవుడు మన జీవితాల్లో సజీవ లెక్కలో ఉంచి మరొక దినాన్ని మనకు అనుగ్రహించి ఉన్నారు. ఎందుకు అంటే ఈ ఉదయకాలంన ప్రభా, ఎందరో ప్రభా ఉదయకాలం చూడలేక ఉంటారు. అటువంటి స్థితిని మీరు మాకు అనుగ్రహించకుండా వేకువజామునే మెలకువను మాకు అనుగ్రహించి నీ సన్నిధిలో మేము మోకరిల్లి మా అవసరతల అక్కర్లు ప్రార్థించి నీ యొక్క ఆజ్ఞలను గైకొనే వారంగా ప్రభా ప్రతినిత్యము నిన్ను ధ్యానించుకుంటూ ఈ బైబిల్ని చదవటం వల్ల మనకి దేవునితో అనుబంధం పెరుగుతుంది. దేవునితో మాట్లాడతాం మనం. మనం ఈ నువ్వు ఈరోజు నువ్వు నేను ఏ బాధల్లో ఉన్నాము, ఏ శ్రమల్లో ఉన్నాము, ఏ శోధనలో ఉన్నాము, ఈ వాక్యాల ద్వారా దేవుడు మాట్లాడతారని చెప్తారు కదా. ఈ వాక్యం ద్వారానే, మనం చదివే వాక్యం ద్వారానే దేవుడు మనతో మాట్లాడతాడు. సో ఆ రీతిగానే ఈరోజు మనము పేతురు రాసిన రెండో అధ్యాయ రెండో పత్రిక మనం చదువుకుందాం. యేసుక్రీస్తు దాసుడను అపోస్తలుడైన సీమోను పేతురు మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నీతిని బట్టి మా వలనే అమూల్యమైన అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి శుభమని చెప్పి వ్రాయినది. తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనల్ని పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞానము మూలముగా ఆయన దైవశక్తి జీవమునకు భక్తికిని కావలసిన వాటన్నిటినీ మనకు దయచేసి చేయుచున్నందున దేవుని గూర్చినట్టు మన ప్రభు అయిన యేసును గూర్చినట్టునైన అనుభవ జ్ఞానం వల్ల మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక. ఆ మహిమా గుణ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించడం వల్ల లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలంగా మీరు తప్పించుకొని దేవ స్వభావమందు పాలివారగునట్టు వాటిని అనుగ్రహించెను. ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమందు సద్గుణమును సద్గుణమును సద్గుణమందు జ్ఞానమును, జ్ఞానమందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి. ఇది మీకు కలిగిన కలిగి విస్తరించిన ఎడల అవి మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞాన విషయంలో మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. ఈ ఎవనికి లేకపోవునో వాడు తన పా పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరచిపోయి గుడ్డివాడును దూరదృష్టి లేనివాడగును. అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటుకు నిశ్చయముగా చేసుకొనుటకు మరి జాగ్రత్త పడుడి. మీరిట్టి క్రియలు చేయున చేయువారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. అలాగున మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్యరాజ్యంలో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. కాబట్టి మీరు ఈ సంగతులను తెలుసుకొని మీరు అంగీకరించిన సత్యమందు స్థిరపడి ఉన్న అన్నను వీటిని గూర్చి ఎల్లప్పుడూ మీకు జ్ఞాపకం చేయుటకు స్థిరముగా ఉన్ సిద్ధముగా ఉన్నాం. మరియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నాకు చూపించిన ప్రకారము నా గుడారమును త్వరగా విడిచిపెట్టవలసి వచ్చునని ఎరిగి నేను ఈ గుడారంలో ఉన్నంతకాలము ఈ సంగతులను జ్ఞాపకం చేసి మిమ్మల్ని రేపుట న్యాయమని ఎంచుకొని ఉన్నాను. నేను మృతి పొందిన తరువాత కూడా మీరు నిత్యము వీటిని జ్ఞాపకం చేసుకున్నట్లు జాగ్రత్త చేతును. ఏలయనగా చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శక్తిని ఆయన రాకడను మేము మీకు తెలియ తెలుపలేదు, కానీ ఆయన మహత్యమును మేము కన్నులారా చూచిన వారమై తెలిపితిమి. ఆయన ఈయన తన ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అను శబ్దము మహాదివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా మేము పరిశుద్ధ పర్వతం మీద పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశము నుండి రాగా వింటిమి. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది. తెల్లవారు వేకువ చుక్క మీ హృదయాల్లో ఉదయించు వరకు ఈ వాక్యము చీకటి గల చోటున వెలిగిచ్చు దీపమైనట్టున్నది. దాని యందు మీరు లక్ష్యం లక్ష్యముంచిన ఎడల మీకు మేలుగో మేలు మేలు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనంలో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనం ఎప్పుడును మనుషుని ఇచ్ఛను బట్టి కలగలేదు, కానీ మనుషుల పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికితిరి. దేవుని మూలముగా పలికితిరి. మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజల్లో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులుందురు.
మీరు తమను కొనిన మీరు వీరు తమను కొనిన ప్రభువుతో కూడా విసర్జించు తమకు తామే శీఘ్రముగా నాశనము కలుగజేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయములు రహస్యముగా బోధించుదురు. మరియు అనేకులు వారి పోకిరి చేష్టలు అనుసరించి నడుతురు. వీరిని బట్టి సత్యమార్గము దూషింపబడును. వారు అధిక బో లోభులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభం సంపాదించుకొందురు. వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యం చేయుదురు. వారి నాశనము వానికి కునికి నిద్రపోదు. దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళలోకమందలి కటిక చీకటి గల బిలములు బిలములలోనికి త్రోసి తీర్పుకు కావలిలో ఉంచుటకు వారిని అప్పగించెను. మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహం మీదకు జలప్రళయమును రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవహు మరియు ఏడుగురిని కాపాడెను. మరియు ఆయన సొదొమ గొమొర్రాలను పట్టణములను భస్మం చేసి ముందుకు భక్తిహీనులగు వారికి వాటిని దృష్టాంతముగా ఉంచుటకై వాటికి నాశనము విధించి దుర్మార్గుల కామ వికార కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. ఆ నీతిమంతుడు వారి మధ్యన కాపురముండి తాను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయంలో దినదినము నీతిగల తన మనసును నొప్పించుకొనుచు వచ్చిన భక్తులను శోధ భక్తులను భక్తులను శోధనలో నుండి తప్పించుటకు దుర్నీతి పరులను ముఖ్యముగా మలినమైన దురాశ కలిగి శరీరానుసారంగా నడుచుకొనుచు ప్రభుత్వమును నిరా నిరాకరించుచు శిక్షలో ఉంచబడిన వారిని తీర్పు దినం వరకు కావలిలో ఉంచుటకును ప్రభువు సమర్థుడు. వీరు తెగువ గలవారును స్వేచ్ఛాపరులైన మహాత్ములను దూషించు వెరొక వెరవకయున్నారు. దేవదూతలు వారి కంటే మరి అధికమైన బలమును శక్తియు గలవారై ప్రభువు ఎదుట వారిని దూషించి వారి మీద నేరము మోపవెరుతురు. వారైతే పట్టుబడి చంపబడుటకే స్వభావ సిద్ధముగా పుట్టిన వివేకశూన్యములగు మృగ మృగముల వలె ఉండి తమకు తెలియని విషయములను గూర్చి దూషించుచు తమ దుష్ప్రవర్తనకు ప్రతిఫలముగా హాని అనుభవించుచు తాము చేయు నాశనంతోనే తాము తామే నాశనము పొందురు. ఒకనాటి సుఖానుభవము సంతోషమని ఎంచుకొందురు. ఒకనాటి సుఖానుభవము సంతోషమని ఎంచుకొందురు. వారు కళంకములను నిందాస్పదములై తమ ప్రేమ విందుల్లో మీతో కూడా అన్నపానములు పుచ్చుకొనుచు తమ భోగములయందు సుఖించుదురు. వ్యభిచారిణిని చూచి ఆశించు పాపముచు మానలేని కన్నులు గలవారును అస్థిరులైన వారి మనస్సులను వదులుకొని మరలు మరలుకొంచుచు లోభత్వమందు సాధకం చేయబడిన హృదయము గలవారును శాపగ్రస్తులయ్యుండి తిన్నని మాంసము విడిచి మాంసమును విడిచి బెయేరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి. ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానము ప్రేమ బహుమానమును ప్రేమించెను, దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను. అయితే తాము చేసిన అతిక్రమము నిమిత్తము అతడు గద్దింపబడెను. ఎట్లనగా నోరులేని గార్ధబము మానవ స్వరంతో మాట్లాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనమును అడ్డగించెను. వీరు నీళ్లు లేని బావులుగా బావులను పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘములై ఉన్నారు. వీరి కొరకు గాఢాంధకారము భద్రం చేయబడి ఉన్నది. వీరు వ్యర్థమైన డంబపు మాటలు పలుకుచు తామే శరీర సంబంధమైన దురాశలు గలవారై తప్పు మార్గమందు నడుచుకుని వారిలో నుండి అప్పుడే తప్పించుకుని వారిని పోకిరి చేష్టల చేత మరల్చుకో మరలు కొల్చుకు మరులు కొల్పుచున్నారు. తామే ప్రభు భ్రష్టత్వమునకు దాసులయ్యుండియు అట్టి వారికి స్వాతంత్రము ఇత్తుమని చెప్పుదురు. ఒకడు దేని వలన జయింపబడునో దానికి దాసుడగును కదా. వారు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు విషయమై అనుభవ జ్ఞానం చేత ఈ లోకమాలిన్యము నుండి తప్పించుకొనిన తరువాత మరలా వాటిలో చిక్కబడి వాటి చేత జయింపబడిన ఎడల వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరీ చెడ్డదగును. వారు నీతి మార్గమును అనుభవపూర్వకంగా తెలుసుకొని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవుట కంటే ఆ మార్గము అనుభవపూర్వకంగా తెలియక ఉండుటయే వారికి మేలు. కుక్క తన వాంతికి తిరిగినట్టును, కడుగబడిన పంది బురదలో దొర్లుటకు మళ్ళీ మరలినట్టును అను నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించును. ప్రియులారా, ఈ రెండవ పత్రిక మీకు ఇప్పుడు వ్రాయుచున్నాను. పరిశుద్ధ ప్రవక్తల చేత పూర్వమందు పలుకబడిన మాటలను ప్రభువైన రక్షకుడు మీ అపోస్తుల ద్వారా ఇచ్చిన ఆజ్ఞలను మీరు జ్ఞాపకం చేసుకొనవలెనను విషయము మీకు జ్ఞాపకం చేసి నిర్మలమైన మీ మనస్సులను రేపుచున్నాను. అంత్య దినములలో అపహాస్యకులు అపహాసించు వచ్చి తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొనుచు ఆయన రాకడను గూర్చి వాగ్దానమేమాయెను, పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభమున్నట్టే నిలిచి ఉన్నదే అని చెప్పుదరని మొదట మీరు తెలుసుకొనవలెను. ఏలయనగా పూర్వము నుండి ఆకాశముండెననియు నీళ్లలో నుండి నీళ్లలో నుండి నీళ్ల వలనను సమకూర్చబడిన భూమియు దేవుని వాక్యము వలన కలిగినని వారు బుద్ధిపూర్వకంగా మరుతురు. ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను. అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమిని భూమియు భక్తిహీనుల తీర్పును నాశనం జరుగు దినము వరకు అగ్ని కొరకు విలువ అగ్ని కొరకు నిలువ చేయబడినవై అదే వాక్యము వలన భద్రం చేయబడి ఉన్నాయి. ప్రియురాల ప్రియు ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి. ఏమనగా ప్రభువు దృష్టికి దృష్టికి ఒక్క దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినముల వలె ఉన్నాయి. కొందరు ఆలస్యమును ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గురించి ఆలస్యం చేయువాడు కాని ఎవడను నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములను కాలిపోవును. ఇవన్నీ ఇట్లు లయమైపోవునని పోవునవి గనుక ఆకాశములు రౌలుకొని లయమైపోయినట్టు, పంచభూతములు మహావేండ్రముతో కరిగిపోయినట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దాన్ని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. అయిన మన అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి కొత్త ఆకాశముల కొరకును కొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము. వాటి యందు నీతి నివసించును. ప్రియుల ప్రియులారా, వీటి కొరకు మీరు కనిపెట్టువారు కనుక శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కలంకులుగాను నిందారహితులుగాను కనపడినట్లు జాగ్రత్త పడుడి. కనపడినట్లు కాదు కానీ జాగ్రత్తగానే ఉండాలి. మనము నిష్కలంకులుగాను నిందారహితులుగానే ఉండాలి. మరియు మన ప్రభు యొక్క దీర్ఘశాంతమును రక్షణార్థమైనదని ఎంచుకొనుడి. అలాగూ మన ప్రియ సహోదరుడైన పౌలు కూడా తనకు అనుగ్రహింపబడిన జ్ఞానము చొప్పున మీకు రాసి ఉన్నాడు. వీటిని గూర్చి తన పత్రికలన్నింటిలోనూ బోధించుచున్నాడు. అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమని వీటిని వీటిని విద్యా విహీనులను అరు అస్థిరులైన వారును తక్కిన లేఖనములను అపార్థం చేసినట్లు తమ స్వకీయ నాశనమునకు అపార్థం చేయుదురు. ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకుని ఉన్నారు గనక మీరు నీతి విరోధులు తప్పుబోధ వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనసును విడిచి పడిపోకుండా కాచుకొను కొనియుండుడి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. ఆయనకు ఆయనకు ఇప్పుడును యుగాంతము వరకును మహిమ కలుగును గాక. ఆమెన్. వందనాలండి. దయచేసి రెండు వేల ఇరవై ఆరున జనవరి ఇరవై ఆరున hostel welfare officer court case final విచారణ కోసం ప్రార్థించండి. కేసు గెలవాలని ప్రార్థించండి. నా ఆరోగ్యము మరియు ఉద్యోగం కోసం ప్రార్థించండి. వివాహం కోసం ప్రార్థించండి. తప్పక అండి, తప్పక ప్రార్థిస్తాము. ప్రభా బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. కోర్టు కేసులో వారు దేని గురించి అయితే విచారణకు వెళ్తున్నారో వారికి అనుకూలంగా తీర్పును మీరు అనుగ్రహించండి. ఆ యొక్క జడ్జెస్తో మీరే మాట్లాడండి తండ్రి. ప్రభా, వారి ఆరోగ్యము వారి వివాహం గురించి కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. అన్ని వివా అన్ని విషయాల్లో కల్లా వివాహము ఘనమైనది గాను ఉన్నదని చెప్పి ఉన్నారు తండ్రి. ప్రభా, ఆ రీతిగానే వారికి సరైన జతను జతపరచండి, జోడిని జతపరచండి. అలాగనే తండ్రి, దయచేసి బీపీ, మెడ, వీపు మరియు కాళ్ళ నొప్పి, నిద్రలేమి, మతిమరుపుతో బాధపడుతున్న నా అమ్మ బ్లెస్సీ కోసం ప్రార్థించండి. తప్పక అండి.
వృద్ధాప్యంతో వచ్చిన సమస్యలతో బాధపడుతూ ఉన్నారు తండ్రి. ఆ బిడ్డను మీరు గాయపడిన హస్తంతో ముట్టి స్వస్థపరచండి ప్రభా. దేవా నీకు స్తోత్రం తండ్రి. మా ప్రార్థనలు మా మొరలు ఆలకించే దేవుడు తండ్రి ప్రభా, మా కొరకై మీరు గాయాలు పొంది ఉన్నారు తండ్రి. మీ గాయపడిన హస్తంతో వారిని ముట్టి వారికి సంపూర్ణ ఆరోగ్యము ప్రభా. అలాగనే వారి పక్షంగా మీరు కోర్టు కేసును కూడా తీర్పును వెలువరించే విధంగా మీ చిత్తం వారి జీవితాల్లో జరిగించమని వేడుకుంటున్నాను తండ్రి ప్రభా. మా చిత్తాలు మా తలంపులు కాదు, కానీ మీ చిత్తాలు మీ తలంపులు మా జీవితాల్లో జరిగించమని వేడుకుంటూ కొద్ది ప్రార్థన ఆలకించమని మా ప్రభు అయిన మీ ప్రియ కుమారుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. రేపటి దినమున మనం యోహాను రాసిన మొదటి పత్రికను చదువుకున్నాం. దేవుడి కొద్ది వాక్యాన్ని దినమును ఆశీర్వదించి దీవించును గాక. మీ ప్రార్థన అవసరతలు అక్కర్లు ఉంటే డిఎం చేయండి, తప్పకుండా మీ గురించి ప్రార్థిస్తాము. అనునిత్యము మా ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాము. దేవుడి కొద్ది ప్రార్థన ఆలకించును గాక. ఆమెన్. ఈ వాక్యాన్ని ఆశీర్వదించుగాక. ఈ వాక్యం అనేకులకు చేరు విధంగా ప్రార్థించండి. ఎందుకంటే మనం ఈరోజు అంత్య దినముల్లో ఉన్నాం. అంత్య దినముల్లో ఉన్నాం. దేవుడి రాకడ సమీపంగా ఉంది. ఏ క్షణం ఏం జరుగునో తెలియట్లేదు. యుద్ధాలు, ప్రపంచంలో నాశనము, కరువు కాటకాలు మొదలైనాయి. అంత్య దినాల్లో ఉన్నాం. ప్రతి మోకాలు దేవుని నామం పేరిట వంగాలి. మారు మనసు రక్షణ పొందుకోవాలి. అనేక ఆత్మల రక్షణలోనికి రావాలని ఆశపడుతున్నాము. దేవుడు తప్పక ఆశను నీ ఆశను భంగం కానేరడు అని చెప్పి ఉన్నాడు. అదే రీతిగా అనేక మంది ఆత్మల రక్షణలోనికి రావాలని కోరుకుందాం. దేవుడి కొద్ది మాటలను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమెన్.